మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకుని నవ్యభారతి యువజన సంఘం ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు నిర్వహించారు. సందర్భంగా టెక్మాల్ బస్టాండ్ వద్ద ఉన్న వివేకానంద విగ్రహానికి స్థానిక ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అని అన్నారు.
వివేకానందుడు చెప్పిన మా బాటలో నడవాలని ప్రతి ఒక్క యువతకు కోరుకుంటున్నాను. మనందరం అలా ఆ పెద్దల అడుగుజాడల్లో నడవాలని, యువత చెడుదారిన పోవద్దని, మంచి మార్గంలో నడవాలని మా టేక్మాల్ మండల ప్రజలందరికీ, యువత అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మహనీయులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరి బాటలు మన కోసమని చెప్పారు కాబట్టి ఆ మాటలు విని వాళ్ళ అడుగుజాడలో పోవాలని ప్రతి ఒక్కరు యువతకి, యువజన సంఘాలకు కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలందరికీ, యువకులకి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ యువకులు మన గ్రామ అభివృద్ధిలో మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. వివేకానంద చూపిన బాటలో అందరూ యువకులు నడిచి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపాలని కోరుకుంటున్నాను.
తెలియజేస్తున్నాం. వివేకానంద గారు ఆయన కోరుకున్నది ఒకటే, యువకుల్లో కూడా శక్తి పెంపొందించుకోవాలి, ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోవాలి. ఆ ఆలోచన విధానం మార్పు తెచ్చుకున్నప్పుడే ఈ దేశం యొక్క భవిష్యత్తు వాళ్ళ భుజస్కంధాల మీదని ఆనాడే చెప్పిండు. కానీ యువత ఈనాడు ఆయన చెప్పిన మార్గాన్ని విరుద్ధంగా నడుస్తున్నారు, చెడు కార్యక్రమాలు లోనవుతున్నారు, మత్తు పానీయాలు లోనవుతున్నారు. ఈ జన్మదిన సందర్భంగా అలాంటి యువకులు కూడా మార్పు తెచ్చుకొని ఆయన ఆశయ సాధనలో ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ జన్మదిన సందర్భంగా నేను అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తాను.
విచ్చేసినటువంటి గ్రామ ప్రజాప్రతినిధులకు మరియు యువకులకు స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. యువకులు సేవా కార్యక్రమాలకు ముందుకు రావాలని కోరుతున్నాము. అప్పుడు యువజన సంఘాల ఆధ్వర్యంలో ఎంతో ఒక పండగ జయంతిని ఒక పండగ వాతావరణంలాగా నిర్వహించే వాళ్ళము. ఇప్పుడు యువత
జరుపుకుంటున్న పాల్గొన్నటువంటి ప్రతి యువతకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వివేకానందుని యొక్క బోధనలు యువతలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఆనాడు యువతను చైతన్యపరిచి మేల్కొల్పినటువంటి మరి మహానుభావుడు మరి వివేకానందుడు కాబట్టి, అదొకటే కాకుండా మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని అమెరికాలోని చికాగోలో జరిగిన ప్రసంగం లోపల ఆయన బోధన ప్రపంచంలోని ప్రతి ఒక్క మానవుని సోదర భావంతో సోదరాన్ని పిలవగానే మరి ఆనాడు మరి మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు, వివేకానందుడు ఏ దేశానికి సంబంధించిందని చెప్పి ప్రపంచ దేశాల్లో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు గమనించి ఈ భారతదేశం యొక్క మహానుభావుడైన వివేకానంద మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మరి సర్వమత సారాంశాన్ని బోధించినటువంటి మహానుభావుడు వివేకానంద. కాబట్టి మరి ఈనాడు కూడా మనము గ్రామాల్లో ఉండేటటువంటి యువత ఆయన బోధనలు కానీ ఆయన పాఠ్య పుస్తక పఠన కానీ గావించి వారి భవిష్యత్తును పెంపొందించుకొని ఈ దేశానికి వజ్ర సంకల్పము మరి ఉక్కు నరాలు కలిగినటువంటి గట్టి సంకల్పం కలిగినటువంటి యువత మరి వారు మారుతూ ఈ దేశం యొక్క ప్రగతిని మున్ముందుంచాలని ఈ సందర్భంగా కోరుతూ నందా నందా.